ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? కెరీర్ కోసం ప్రేమను వదులుకునే రాసులు ఉన్నాయంటే మీరు నమ్ముతారా? మరి ఆస్ట్రాలజీ ప్రకారం ఈ రాసులు ఉన్నాయి. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. కొంతమంది తమ ప్రేమ కోసం ఎంతకైనా తెగిస్తారు. చివరికి తల్లిదండ్రుల ఆగ్రహానికి గురవుతూ ఉంటారు. ప్రియురాలు కోసం ఉద్యోగం మానేసిన ప్రేమికులు ఎంతోమంది ఉన్నారు. వారిపై ఇష్టంతోనో లేక వారి నుండి ఏదైనా ఆశించి ఇదంతా చేస్తారు. మరోవైపు ప్రేమ కంటే ఉద్యోగానికే ఎక్కువ విలువ ఇచ్చే ప్రేమికులు కూడా ఉంటారు. అయితే ఇలాంటి వారు చాలా అరుదుగా కనిపిస్తూ ఉంటారు. జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్ళడం కోసం చివరికి తమ ప్రేమను కూడా త్యాగం చేసుకుంటారు. ఉద్యోగాలపై మరింత దృష్టి పెట్టడం కోసం నిజమైన ప్రేమను వదులుకునే లక్షణం ఉండే రాసులు కూడా ఉన్నాయి. అందులో ముందుగా కన్యరాశి. కొందరు పని విషయంలో ఎంతో నిబద్ధతతో వ్యవహరిస్తూ ఉంటారు. డేటింగ్ తమ వృత్తిపరమైన జీవితానికి ఆటంకం కలిగిస్తుందన్న భయంతో దాని గురించి ఆలోచించడానికి వణుకుతూ ఉంటారు. కన్యరాశి వారికి కూడా ఎలాంటి స్వభావమే ఉంటుంది. వారు తమ ఉద్యోగానికి ఆటంకం కలిగించకుండా ఉండేందుకు తమను ఇష్టపడుతున్న వారిని భావాలను బలవంతంగా అణిచివేయడానికి ప్రయత్నిస్తారు. విడిపోవడానికి శాంతియుతంగా పని చేసుకోవడం కోసం ప్రేమ లేనట్లుగా నటిస్తూ ఉంటారు. ఇక రెండో రాశి కర్కాటక రాశి. ఈ రాశి వారికి డబ్బు, ఆర్థిక భద్రతే సర్వస్వంగా ఉంటుంది. దీంతో తమ ప్రేమకు ఎక్కువ సమయం లేదా శక్తిని తీసుకుంటున్నట్లుగా అనిపించినప్పుడు వారు తమ అంతిమ లక్ష్యాన్ని గుర్తు చేసుకుంటారు. వారు తమ భాగస్వామిని విడిచిపెట్టడానికి కొత్త కొత్త సాకులను వెతుక్కుంటారు. ఇలా చేయడానికి అసలు కారణం పని. ఇందుకోసం తమ ప్రేమను తృణప్రాయంగా వదులుకోవడానికి ఏమాత్రం కూడా వెనుకాడరు. ఇక మీనరాశి. మీనరాశి యువకులు కానీ యువతులు కానీ కష్టపడి చదువుకుంటారు. వారి విద్యా కలను నెరవేర్చుకోవడం కోసం వివిధ కొత్త కొత్త వ్యూహాలను అమలు చేసుకుంటూ ఉంటారు. కొన్ని సమయాల్లో క్రష్ లేదా కాలేజీ రొమాన్స్ సహజంగా జరిగిపోతూ ఉంటుంది. అయితే వారు ప్రేమ బంధాన్ని ముగించడానికి ఒక కారణాన్ని సృష్టించుకుంటారు. అంతిమంగా వారి ప్రేమ జీవితంలో వారే విలన్లుగా ఉంటారు. ఎందుకంటే వారు ప్రేమ కంటే విద్యపై ఎక్కువ దృష్టి పెడుతూ ఉంటారు. ఇక తులారాశి. తులారాశి పిల్లలు తల్లిదండ్రులు చాలా కఠినంగా ఉంటారు. ఎల్లప్పుడూ కెరీర్ గురించిన విషయాలనే తమ పిల్లలకు చెబుతూ ఉంటారు. తల్లిదండ్రుల ఉత్సాహం తులారాశి వారి కెరీర్ చాలా దూరం తీసుకువెళుతుంది. ఇందుకోసం ప్రేమను వదులుకుంటారు. అయితే తమ భాగస్వామి ప్రేమను వదులుకున్న ఎన్నో ఏళ్ల తర్వాతనే వారు విజయం సాధిస్తారు. అందుకు ఎంతో ఖర్చు చేయాల్సి కూడా ఉంటుంది.
జీవితంలో ప్రేమకు ఎంత ప్రాధాన్యత ఉందో ఉద్యోగానికి కూడా అంతే విలువ ఉంటుంది. ఈ రెండింటితో సహవాసం చేస్తుంటే వీటికి ఒకేలా సమయం కేటాయించడం చాలా కష్టం జీవితాన్ని సంతృప్తికరంగా గడపడానికి. కానీ ఈ రెండు కూడా చాలా అవసరం. అయితే రెండింటిలో ఒకటి ఎంచుకోవాల్సిన పరిస్థితి ఏర్పడితే కొందరు మాత్రమే ఉద్యోగానికి ఓటేస్తారు. ఇలాంటి వ్యక్తులు ఎల్లప్పుడూ ఆచరణాత్మక వైఖరితో ఉంటారు. వీరు ఎప్పుడూ చురుకుగా ఉంటూ నలుగురికి ప్రేరణగా నిలవడం కోసం వృత్తికి ప్రాధాన్యత ఇస్తారు కానీ వ్యక్తికి ప్రాధాన్యత ఇవ్వరు. ఫ్రెండ్స్, మరి ఈ రాశుల్లో మీ రాశి ఉంటే ఒకసారి అంచనా వేసుకోగలరు. Thank you thank you for watching.